Welcome back dopamines, welcome to Life of Krishna. Happy Sri Rama Navami everyone. Day అయితే స్టార్ట్ చేసిన. ఇంకా వన్స్ అగైన్ welcome back. ఈరోజు మా బాముగాడి బర్త్డే, సో హ్యాపీ బర్త్డే రాము అని చెప్పేసి ఇంకా పొద్దున్న షాపింగ్స్ ఏవో ఉంటే చేసేసుకున్నా. షాపింగ్స్ అంటే భారీ షాపింగ్స్ కాదు, ఇంట్లో వెజ్జెస్ అండ్ గ్రోసరీ షాపింగ్ అనమాట. ఇంకా రోజు ఉండే రొటీనే కదండి, అవి లేవు ఇవి లేవు అంటూనే ఉంటారు, ఇక చేసుకోవాల్సి వచ్చింది. ఎంతైనా భద్రాచలం నుంచి వచ్చిన అబ్బాయిని కాబట్టి భద్రాచలం వాళ్ళకి శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అంటే చాలా టచింగ్ ఉంటుంది అనమాట. అందరికీ హార్ట్ ఫెల్ట్ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు ఎవరు కుదిరితే వాళ్ళు పొద్దునంతా రెడీ అయిపోయి ఇంకా దేవుడు ఇచ్చిన ప్లేస్లో పందిరిలో ఎక్కడో చోట కూర్చొని కళ్యాణం అంతా చూసేసి చూసేసిన తర్వాత ఈవినింగ్ ఒక మంచి జాతర ఉంటుంది అనమాట. అక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు అవి దొరుకుతాయి. ఇంకా బొమ్మలు అవన్నీ కొనేసుకుని అలా శ్రీరామనవమి కంప్లీట్ చేసుకోవడం భద్రాచలం వాళ్ళకి ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ ఉంటుంది అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఆ రోజు. చిన్నప్పుడు అంతా నాస్టాలజిక్ సెలబ్రేషన్స్ అన్నీ అలా ఉండే. ఇక ఈవినింగ్ అయిపోయిన తర్వాత మా మమ్మీ చెన్నై షాపింగ్ మాల్ తీసుకెళ్ళమని అడిగింది అనమాట. ఇక తీసుకుపోయినా, ఎందుకంటే కొడతలు లేకపోతే. సో అలా మా మమ్మీ చిన్న స్నాక్స్ కొనుక్కుని వచ్చేసింది. ఇంకా అది అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి, శోభయాత్ర అయితే జరిగింది. దాంట్లో కూడా ఫుల్ పార్టిసిపేట్ చేసిన అనమాట. బ్యాండ్ అది మస్తు ఉండే. అది ఆ లెవెల్ సెలబ్రేషన్స్ చేసేసుకున్న తర్వాత జై శ్రీరామ్ అని దేవుడికి దండం పెట్టేసుకుని ఇంటికైతే ఇంకా స్టార్ట్ అయిపోయినా. సెలబ్రేషన్స్ అయితే మస్తు చేసిర్రు. ఇంకా ఏం జరుగుతుంది మన లైఫ్లో అని చెప్పి ఆలోచిస్తే ఈరోజు ఎస్ఆర్హెచ్ వర్సెస్ జీటీ మ్యాచ్ ఉండే. ఆ పెద్ద భయపడాల్సింది ఏం లేదు భయ్య, ఘోరంగా లాలీపాప్లకు కొట్టేశారు జీటీ. ఇక కొద్దిగా అదే బాధతో ఇంకా సైన్ ఆఫ్ చెప్పేద్దాం అని చెప్పి thank you so much for watching. Bye friends.